ఒక్కసారి దయచేసి మీ అందరు ఆలోచించాలని ఇవాళ నేను రామన్నను అడిగి మరి ఇవాళ రామన్న నీతో వస్తా, ఖచ్చితంగా ఇక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఆయన etela rajendhar గురించి ఖచ్చితంగా ఈ మల్కాజిరి పార్లమెంటు మొత్తం వినేలాగా ఖచ్చితంగా నేను చెప్తా అన్నా, ఇవాళ వస్తా అని నేను చెప్పిన. అదే విధంగా రామన్నతో చెప్పంగానే రా అన్నాడు. ఇవాళ వచ్చిన మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నా, హుజురాబాద్ నియోజకవర్గంలో చెల్లని రూపాయి ఇవాళ మల్కాజిగిరిలో ఎట్లా చెల్లుతుంది అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలో 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఒక్క తట్టెడు మట్టి కూడా పొయ్యలేని పరిస్థితిలో అక్కడ ఉన్న etela rajendhar గారు అక్కడ ఉండే. ఇవాళ హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసిండు, గజ్వేల్ ప్రజల్ని మోసం చేసిండు, అన్నం పెట్టిన కేసీఆర్ గారిని మోసం చేసిండు. ఇవాళ మల్కాజిగిరిలో మిమ్మల్ని మోసం చేయడానికి వస్తుండు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ 20 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, నువ్వు మంత్రిగా చేసినావు కదా, ఒక 5 సంవత్సరాలు అధికారం లేకుండా ఉండలేకపోతున్నావా? ఎందుకు ఇక్కడ మల్కాజిగిరికి వచ్చి పోటీ చేయాల్సిన అవసరం నీకు ఏముంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు బాగా ఆలోచన చేయండి. కేవలం తను సంపాదించుకున్న అక్రమ సొమ్ము, తను సంపాదించుకున్న అక్రమ సొమ్ముని కాపాడుకోవడానికి ఇలా మళ్ళా బీజేపీ అభ్యర్థిగా మల్కాజిగిరికి వచ్చి పోటీ చేస్తా ఉన్నాడు. ఇలా కేవలమైన సంపాదించిన భూములని, ఆ భూములని కాపాడుకోవడానికి ఇవాళ మల్కాజిగిరిలో వచ్చి పోటీ చేస్తుంది. దయచేసి మీ అందరు కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిన్నెక్కడో చూసినా, సోషల్ మీడియాలో ఎన్నో చూసినా, నేను దేవుని గురించి బాగా నమ్ముతా, నేను దేవుని గురించి చెప్తా, నేను మొక్కుతా, గుడులు కట్టాలి అని చెప్తా ఉన్నాడు. నేను మీకు చెప్తా ఉన్నా, నేను హుజురాబాద్ బిడ్డని, హుజురాబాద్లో 20 సంవత్సరాల ఏ ఒక్క నాడు కూడా దేవుని బొట్టు కూడా పెట్టుకోలేదు. సిగ్గు లేకుండా ఈడికి వచ్చి మళ్ళా దేవుని గురించి మాట్లాడుతుంది కూడా దయచేసి మీ అందరు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా ఇదే etela rajendhar గారికి ఇంగ్లీష్ రాదు, ఇదే హిందీ రాదు. ఇలా సునీత మహేందర్ రెడ్డికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. పార్లమెంట్లో పోయి ఏం మాట్లాడతారు పోయి వీళ్ళు? ఇలా అదే చదువుకున్న వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి గారికి అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడతాడు, అద్భుతంగా హిందీ మాట్లాడతాడు, పక్కా లోకల్, ఖచ్చితంగా మీ గొంతుగా నిలబడతాడు. రేపు పార్లమెంట్లో మల్కాజిగిరిలో మీ గొంతుగా నిలబడి మీ సమస్యలకి లేవనెత్తాడు. దయచేసి మీ అందరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఎన్ని రోజులండి, ఎన్ని రోజులు ఇదే etela rajendhar, ఎన్ని రోజులు ఇదే సునీత మహేందర్ రెడ్డి? ఈ 40 ఏళ్ళు వాళ్ళే ఉంటాడు, 40 ఏళ్ళు ఈయనే ఉంటాడు. హుజురాబాద్ ఆయనకే కావాలి, గజ్వేల్ ఆయనకే కావాలి, ఇటు వస్తే తాండూరు వీళ్ళకే కావాలి, వికారాబాద్ కావాలి. ఇక కొత్త వాళ్ళు ఎవరికి అవకాశం వద్దా?
ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా లక్ష్మారెడ్డి గారిని మీరు గెలిపియండి. ఖచ్చితంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు తనకి అండగా ఉంటారు. ఖచ్చితంగా మీ అన్ని గొంతులు కూడా ఖచ్చితంగా వినిపించే ప్రయత్నం కూడా చేస్తాడని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మీ అందరు కూడా దండం పెట్టి చెప్తున్నా.